నా కుమారి కుమారుడా, నీవు జాగ్రత్తపడిన ఎడల నీవు వృద్ధి పొందుదువు. ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులుపడకుము. తల్లి గర్భంలో నీవు రూపింపబడి బయటపడకమునుపే నీ జీవితం ఎడల దేవుడు ఒక ప్రత్యేకమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు. కాబట్టి నీవు నత్తివాడవైనా, అంగహీనుడవైనా, బలహీనుడవైనా పర్వాలేదు, నిన్ను శక్తివంతమైన పనికి ఒక గొప్ప సాధనంగా తీరుస్తాడు. ఎందుకంటే నిన్ను ఏర్పరచుకు. నా బిడ్డ, ఈ వాక్యమును నీ స్నేహితుడకు పంపించు. నీ రాకపోకలయందు నా కృపాసత్యములు నీకు తోడైయుండును. ప్రియ దేవుని బిడ్డ, నీవు ఇప్పటి వరకు సహాయం కొరకు మనుష్యుల మీద ఆధారపడి మనుష్యుల చుట్టూ తిరిగి తిరిగి ప్రయోజనము లేక అలసిపోయావా? ఇప్పటికైనా యేసు వైపు చూడు. అప్పుడు ఆయన నీకు పరిశుద్ధ స్థలములో నుండి సహాయము చేయునుగాక. 20వ కీర్తన 2వ వచనం. మనుష్యులు నిన్ను ద్వేషిస్తే దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. మనుష్యులు నిన్ను హేళనగా చూస్తే దేవుడు నిన్ను చేరదీసి హత్తుకుంటాడు. మనుష్యులు నీ మనస్సును గాయపరిస్తే దేవుడు నీ మనస్సును బాగుచేస్తాడు. దేవుని ప్రేమను రుచి చూసిన వాళ్ళెవరూ మనుషుల ప్రేమ కోసం ప్రాకులాడరు. ఎందుకంటే దేవుని ప్రేమే అన్నిటికన్నా మధురమైనది. దీవెనలు వెంటనే పొందుకోవాలంటే వెంటనే ఆమెన్ అని టైపు చేయండి. నువ్వు కోరుకున్నవన్నీ జరగలేదని దిగులు చెందకు. నువ్వు ఊహించిన వాటికంటే గొప్ప అద్భుతం చేయటానికి నీ దేవుడు సిద్ధమవుతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండి నీ విశ్వాసం కాపాడుకో. మాట ఇచ్చినవాడు చేతకానివాడు కాదు. నా బిడ్డ, ఈ వాక్యమును నీ స్నేహితుడకు పంపించు. నీవు ఈరోజు ఏ పని నిమిత్తము బయటికి వెళ్తున్నావో ఆ పని నిమిత్తము నీకు విజయము కలుగజేస్తాను. నా బిడ్డ, నీవు నా సన్నిధిలో కన్నీరు విడుచుట చూచితిని, నీ ప్రార్థన అంగీకరించి తిని గనుక భయపడకు. ఇప్పుడే నిన్ను దీవిస్తున్నాను. నీవు చేసిన ప్రార్థనకు జవాబు రాలేదని బాధపడుతున్నావా? ఒక్క విషయం గుర్తుపెట్టుకో, విత్తనం వేసిన వెంటనే చెట్టు రాదు. అలాగే ప్రార్థించిన వెంటనే ప్రతిఫలం రాదు. ఆలోచించు, ప్రార్థించుట అస్సలు వదిలిపెట్టకు. అందరి దగ్గర మోసపోయాను అని బాధగా ఉన్నవేమో కాని ఎవరి దగ్గరైతే మోసపోయావో వారి ముందే నిన్ను ఘనంగా నిలబెట్టే సమర్థుడు మన యేసయ్య. కాబట్టి చూస్తూ ఉండు, నీ జీవితం గొప్ప స్థాయిలో ఉండబోతోంది. నా కుమారుడా, నా కుమార్తె, నీవెందుకు బాధపడుతున్నావు? నేను నీకు తోడైయున్నాను. నేను నీతోనే ఉంటాను. భయపడకుము. నేను నీ దేవుడనై యున్నాను. దిగులుపడకుము. నేను నిన్ను బలపరుతును. నీకు సహాయము చేయువాడను నేనే. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనము.